హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఆ రెండు ఎకరాలు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ rythu bharosa పేమెంట్ అకౌంట్లో నగదు క్రెడిట్ అయ్యి చాలామందికి ఎస్ఎంఎస్ రూపంలో కూడా నాకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మొత్తానికి ఆ, ఏ న్యూస్లో చూసినా కూడా, టీవీ ఛానల్లో చూసినా మొత్తానికి ఇవాళ రెండు ఎకరాల వరకు క్రెడిట్ అయ్యాయి. మరి మిగతా వాళ్ళకి ఎప్పట్లో క్రెడిట్ కాబోతున్నాయి? ఇవాళ రెండు ఎకరాల లోపు రాని వాళ్ళు కూడా మీ జిల్లాల పేరు తెలియజేయండి. మొత్తానికి rythu bharosa పేమెంట్ గురించి షార్ట్ అండ్ క్లియర్ కట్గా మీకు చిన్నగా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మాత్రం చూడండి. అలాగే ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? సో మనం టాపిక్లోకి వెళ్ళి చిన్నగా ఇవాళ ఎంతమందికి పడ్డాయి, ఎన్ని వేల ఆ, ఆ, డబ్బులు ఇచ్చారు, ఆ పేమెంట్ డీటెయిల్స్ అని మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ ప్రభుత్వం రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఆ, శుభవార్త అందించిందని చెప్పేసి మనకు చాలా గుడ్ న్యూస్ వచ్చింది ఒకటి. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రైతు శుభవార్త చెప్పింది. రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు సోమవారం rythu bharosa నిధులను ఆ, విడుదల చేసింది. ఇందుకు రూపాయలు ఆ, రెండు వేల రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఫోర్ నాలుగు ఆరు కోట్లు నిధులను విడుదల చేసింది. ఇప్పటి వరకు ముప్పై నాలుగు లక్షల ఆ, డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది రైతుల ఖాతాలో నిధులు జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గట్టి హామీ ఇచ్చారు. అయితే ఇలా విడతల వారీగా పంపుకుంటూ పోతే మరి ఎలక్షన్ కోడ్ కూడా మనకి రేపు మాపు ఒక రెండు మూడు రోజుల్లోనే కూడా రాబోతుంది. మరి ఈ rythu bharosa పేమెంట్ ఇవాళ క్రెడిట్ అయిన వాళ్ళు, నిజంగా జమ అయిన వాళ్ళు జమ అయినట్టుగా తెలియజేయండి. జమ కాని వాళ్ళు అసలు రీజన్ ఏంటిది, జమ కాకపోవడానికి గల కారణాలు ఏంటిది అన్నీ కూడా నేను తెలియజేశాను. ఈ డీటెయిల్స్ అన్ని మొత్తానికి ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఎంతమందికి ఆ, rythu bharosa పేమెంట్ అందాయి, మరి ఇంకా ఎంతమందికి rythu bharosa పేమెంట్ రావాల్సి ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. దయచేసి పేమెంట్ క్రెడిట్ అయిన వాళ్ళు క్రెడిట్ అయినట్టుగా, క్రెడిట్ కాని పక్షంలో క్రెడిట్ కాలేదని చెప్పేసి మీ పర్సనల్ ఒపీనియన్ తెలియజేస్తూ ఈ వీడియోని వేలాది మంది తెలంగాణ ఫార్మర్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.